జగిత్యాల జిల్లా గొల్లపల్లి మండలం రాఘవపట్నంలోని శ్రీ గుండు ఆంజనేయ స్వామి వారిని ధర్మపురి ఎమ్మెల్యే అడ్లూరి లక్ష్మణ్ కుమార్తో కలిసి పెద్దపల్లి కాంగ్రెస్ ఎంపీ అభ్యర్థి గడ్డం వంశీకృష్ణ దర్శించుకున్నారు. అంజన్న స్వామి ఆలయంలో స్వామివారికి ముడుపు కట్టి మొక్కులు చెల్లించుకున్నారు. అనంతరం ఆంజనేయ స్వామి దీక్షాపరులు ఏర్పాటు చేసిన అన్నదాన కార్యక్రమంలో గడ్డం వంశీ పాల్గొని అంజన్న స్వాములతో కలిసి భోజనం చేశారు. ఆలయానికి వచ్చిన ప్రభుత్వ whip Laxman Kumar, Congress party Peddapalli parliament అభ్యర్థి గడ్డం వంశీలకు ఆలయ నిర్వాహకులు శాలువాతో సత్కరించి స్వామివారి ప్రసాదం అందజేశారు.
రాగపట్నం గుండు ఆంజనేయ స్వామి దర్శనం చేయడం జరిగింది.
ఈ సందర్భంగా కాంగ్రెస్ అభ్యర్థి గడ్డం వంశీ మాట్లాడుతూ అప్పుల రాష్ట్రంగా ఉన్న తెలంగాణ అభివృద్ధి పథంలో నడిచేలా చూడాలని ఆంజనేయ స్వామివారిని వేడుకున్నట్లు ఆయన తెలిపారు.
ధర్మపురి నియోజకవర్గ ఆ లక్ష్మీనరసింహస్వామి ఆశీస్సులు, రాగపట్నం గుండు ఆంజనేయ స్వామి యొక్క ఆశీస్సులు, ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి దేవదేవుల యొక్క ఆశీస్సులు ఈరోజు కాంగ్రెస్ పార్టీ తరఫున ఆంజనేయ స్వామి దీక్ష ఉన్నటువంటి మా దీక్షలో ఉన్నటువంటి స్వాములందరికీ కూడా అన్నదానం కార్యక్రమాన్ని భిక్ష చేపట్టడం జరిగింది. దానిలో భాగంగా మా పెద్దపల్లి పార్లమెంట్ అభ్యర్థి, మా శ్రేయభిలాషి, మా ఆప్తుడు గడ్డం వంశీ మరి ఆ గుండు ఆంజనేయ స్వామి యొక్క ఆశీస్సులు పొందాలని వారిని ఆహ్వానించడం జరిగింది. దానిలో భాగంగా వారు కూడా ఈ యొక్క భిక్ష అన్నదాన కార్యక్రమంలో పాల్గొని ఆ స్వామి గారి యొక్క దర్శనం చేసుకొని ఆ స్వామి గారి యొక్క ఆశీస్సులు, ఆ దేవుడి ఆశీస్సులు మరి వారి మెండుగా ఉండాలని చెప్పేసి మేము అందరం కూడా ఆ దైవ కార్యక్రమాల్లో కూడా పాల్గొనడం జరిగింది. ఈ ప్రాంత ప్రజలకు అందరూ కూడా మనవి చేసుకుంటున్నాం. గత పదిహేను సంవత్సరాలకి ఓడినా గెలిచిన మీ మధ్య ఉన్నటువంటి మీ కుటుంబ సభ్యుడిగా, మీ లక్ష్మణ్ కుమార్గా ఆ రోజు నేను ఎలక్షన్
రాగపట్నం గుండు ఆంజనేయ స్వామి దర్శనం చేయడం జరిగింది. గౌరవ ఎమ్మెల్యే గారు లక్ష్మణ్ గారు, ఇక ఇతర మెంబర్స్ ఇక్కడ పెద్ద ఎత్తున ఆంజనేయ భక్తులందరికీ అన్నదానం కార్యక్రమం పెట్టడం చాలా సంతోషకరము. నాకు ఈ అవకాశం ఈ అన్నదాన కార్యక్రమంలో పాల్గొనడం చాలా ఆనందకరంగా ఉంది. ఈ ఆంజనేయ భక్తులు ఏదైతే దీక్ష చేస్తున్నారో చాలా కఠినమైన దీక్ష. వాళ్ళందరికీ నా గుడ్ విషెస్. వాళ్ళందరూ వాళ్ళ దీక్ష బాగా జరగాలని చెప్పి భగవంతుడిని ప్రార్థన చేయడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ వచ్చిన భక్తులందరికీ క్షేమంగా ధైర్యంగా ఉండాలని చెప్పి ప్రార్థన చేయడం జరిగింది. ఇక్కడ మన గత పదిహేను సంవత్సరాలు ఎట్లయితే లక్ష్మణ్ గారు చెప్పారో, మన తెలంగాణ రాష్ట్రాన్ని అప్పుల పాలు రాష్ట్రం చేసినారు. ఉద్యోగాలు ఇస్తామని చెప్పి యువకులను అందరినీ మబ్బు పెట్టి వాళ్ళని తప్పుదారిలో తీసుకుపోయిన ప్రభుత్వాన్ని ఎట్లయితే అందరు ప్రజలు గమనించి అసెంబ్లీ ఎలక్షన్స్లో ఒక గుణపాఠం నేర్పినారో, ఇప్పుడు వచ్చే కాలంలో కూడా మంచి మంచి చేసే ఆలోచన ఉండే వ్యక్తులను గౌరవ రేవంత్ రెడ్డి గారు, గౌరవ ఖర్గే గారు, కాంగ్రెస్ హైకమాండ్ మొత్తము రాహుల్ గాంధీ గారితో సహా గమనించి మన దేశాన్ని రక్షించుకోవడానికి, చెడు నుంచి రక్షించుకోవడానికి మంచి దారిలో అభివృద్ధి బాటులో నడిచే నాయకత్వం కావాలని గమనించి నాలాంటి యువకులకు అవకాశం ఇచ్చినందుకు మీ అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. మీ అందరి ఆశీర్వాదాలతో మంచి పనులు చేసుకొని ఈరోజు నాకు చాలా మంచిగా అనిపించింది. ఎందుకంటే లక్ష్మణ్ గారు ఈ కార్యక్రమం పెట్టి ఎంతోమంది భక్తులకు మేము ప్రార్థన చేయడం జరిగింది. చాలా బాగుంది ఈరోజు. ధన్యవాదాలు.